ఇక కాదు,
ఏంది ఈడుగాని ఈడులో సంతానం ఒడిచిపోయింది అంటావు.
ఆశ కొట్టేసుకున్నా ఎప్పుడు.
అయ్యో ఈడుగాని ఈడులో ఇప్పుడు మనకు సంతానం ఎట్లయితే సప్పుడేకుండే అని పడితే నా ఈడేమైంది, నా జోడేమైంది, అంత కొడుతున్నాడు 16 ఏళ్ళ పొల్లను.
నువ్వా
ఎవరు నువ్వా?
20 ఏళ్ళు చూడు, 16 ఏళ్ళ పొల్లెళ్ళ కనబడతావు.
అద్దుగో లొల్లద్దు చూడడం వద్దు. మన కొడుకులు కావాలి, బిడ్డలు కావాలి. మన ఇంటి నిండా బంగారం ఉన్నది, ఎండు ఉన్నది, భూములు జాగలు బంగ్లాలు బాంతులు ఎన్నో ఉన్నాయి, ఆగులు గోగులు ఉన్నాయి.
పిల్లలా అంతలా అయితే ఈ పటేళ్ళు సాదుకుందాం,
ఎవరు?
ఈ పటేళ్ళు సాదుకుందాం.
అబ్బో పటేల్ పాల పాలు వస్తారా ఇప్పుడు సాదుకోరి.
ఇక మన పిల్లలు గారు ఇక కాకపోతే ఈయన సాదుకుందాం,
అబ్బాయి కొత్త మర్య పిల్లలు అంతేగా.
ఎవరు గీనా ఇల్లు ఆదుకున్నావా?
ఈయన సాదుకుందాం.
వీడిని ఆదుకుంటే కొంతమంది కడుపులో పుట్టిన కొడుకులున్నా సాదుకున్న కొడుకులైనా అవ్వయ్య చచ్చిపోయిన తెల్లారి తల్లిదండ్రికి సచ్చి అవ్వయ్యకు శివ తీసి కాటములు పెట్టి కన్న కొడుకులు అనేటోళ్ళు అగ్గికా తలకొరాయి పెడతారు. కానీ మనం మరి ఉండంగానే వీడు మనకు తలకొరాయి పెడతాడు అయ్యా.
మనుండగా పెడతాడు. అబ్బో వాడిని సాదుకుంటే పని చేయాలి. మనుండగా పెట్టినాడు వాడిని ఎందుకు సాధు?
మనం బతికుండగానే మళ్ళీ తీసుకుపోయి కాటనం మెరిసి కాటం పెట్టి వాడు అగ్గి పెడతాడు. మనం ఆ సోని మా వాడు సూపులు పెట్టుకునే వాడు సూపులు.
దొంగ సూపే వాడిని దొంగ సూపు.
ప్రజల కొడుకులు అన్నావు, ప్రజల బిడ్డలు అన్నావు. ప్రజల కొడుకులు ఎట్లయితారు నాదో, ప్రజల బిడ్డలు ఎట్లయితారు అయ్యా? తర్రైన పుర్రైన నాదో తనసీర వండాల గుడ్డైన గూనెన తన కడుపు తనకు వండాలని అంటారయ్యా. అక్క కొడుకులు అక్కడికి రారు నాదో, తెల్ల బిడ్డల చేతికి రారు. కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డ మైల కావన్నయ్యా. తీపిల్ల తీపి కన్న కడుపు తీపి గొప్పది నాదా. 60 ఏళ్ళకి 70 ఏళ్ళకు తచ్చున్నావు నాద. భగవంతుడు పూజలు చేసి కొడుకుల బిడ్డల ఫలం తెచ్చుకున్నావు.
ఏ పూజలద్దు ఏదద్దు, పిల్లలు లేని వాళ్ళ పని మన పనే రొక్కం. ఏ రంది లేని పని. కూరగాయల కంటే పెద్ద రంది, పొలగాళ్ళకు బట్టలు కొనన్న రంది, చెప్పులు కొనన్న రంది. వాళ్ళకు లచ్చలు లచ్చలు అవుతారు చదివిస్తే. మేము పోరగాళ్ళతో అరే చీర ఎటన్నా పెళ్లి పోయినాం అనుకో, పంచన్ కాడ పోయినాం అనుకో, అమ్మ ఇటు వస్తాను అంటారు, అమ్మ ఇటు వస్తాను అంటారు. మంచి మంచి పట్టు చీరలన్నీ ఖరాబు చేస్తారు. ఏదో రామగోస పోరగాళ్ళని
మంచి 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 పట్టు చీరలను ఖరాబు చేస్తారు.
వాడితో పెద్ద రంపాటుకవయ్యా సప్పుడేక.
ఇటు వస్తున్నా అంటారు, ఇటు వస్తున్నా అంటారు. బాధనే వాళ్ళతో చీరనే కడగల గ్యాస్ వస్తుంది అంటాను. ఆ కనటానికి నేనే ఉంటే నీకేమైనా వస్తాంది?
అయ్యో నీకేం కట్టం అవుతుందంటే అయిపోయానా? కానీ ఆడ వారేస్తే వాళ్ళే బతుకుతారా? వాళ్ళకి ఎన్ని చేస్తే బతకాలే.
ఆ పట్టు చీరలు ఖరాబు చేస్తే నేనే పిండుకోవాలి. నువ్వేమైనా పిండుతున్నావా?
ఏమైతుంది? పూజలకు పోదాము నాదా, పూజలకు పోదామని ఆ తల్లి చూడు అంతటి భర్తను సల్లిళ్ళ కొండోల సల్లబడి కొట్టినమ్మా. భర్తను ఆ చోట ఉంచి ధనాధనలో ఇళ్ళగత్తి వెళ్ళి సల్లలు వేగోలు మీ తడిబెడి తడిబెడి తరం వేసానమ్మా. తడిబెడి తడిబెడి తరం వేసి తడ వస్త్రం విడిచి పడవస్త్రం కట్టుకొని అల్లల్లు పుల్లల్లు ఆ కప్పు సౌరాలు, అల్లల్లు పుల్లల్లు ఆ కప్పు సౌరాలు. అమ్మ కొప్పుల్ల మల్లెలే గుప్పించి భర్త బేటి గత్తాలే అమ్మ భర్తున్న బేడికి భగవంతా
స్టైల్గా తయారైన ఇయ్యాల. నిన్న మొన్న పెళ్లి పోయినప్పుడు మంచి చీర కట్టుకుంటే మంచి చీర కట్టుకుంటే మోకాళ్ళ కాడి కాళ్ళ వెనుక పోయిన చీర కట్టుకుంటే
ఊళ్ళకెళ్ళి పోతా అంటే ఊళ్ళున్న మంది అంతా ముక్కుల వినేళ్ళు వేసుకుండ్రి.
ఒళ్ళుకెళ్ళి పోతా అంటే ఒళ్ళున్న మందందరూ ముక్కు వినే ఎందుకురా ముక్కు వినేలు?
ఫలానా రాజు భార్య అందం ఉన్నది కానీ అందం తక్కువ చీర కట్టిందనయ్యా.
అయ్యాల మాత్రం నువ్వు స్టైల్గా తయారైనవే.
ఏంటిది నో స్టైలా? నో స్టైల్ అంటే
అని
చాలా అందంగా అంటే,
కనబడుతున్నావు అని
కొత్తగా అంటే.
తొందరగా అయ్యో సద్దుల పండుగ రోజు కనబడ్డావు చూడు, గట్ల కనబడతాను కానీ వాడు ఆ రోజు గట్ల చేసినావు, మళ్ళీ ఏం చెప్తావు అయ్యా?
ఓహో మాసాలు తీసి బిత్రమొక పోడ నీ అడ్డమైన నిద్రాలు అయితే. ఓ నువ్వు స్టైల్ అంటే నా స్టైల్ అంటే అందంగా అంటే కొత్తగా అంటే మంచిగా అంటే ఇవన్నీ ఉంటాయా? ఊకే సప్పటికి వాళ్ళ స్టైల్గా తయారైనవే అంటే ఒడిచిపోయి లేక తేవయ్య తేవయ్య అంటే ఏ తేవైతివి? రోజు కట్టుకున్న సీరే కట్టుకున్న వరకు, వేసుకున్న బ్లౌజ్ వేసుకున్న వరకు మోకాళ్ళ కాడికి ముడత పట్టుకొస్తే మా అవగారింటికి విన గిదేసిరా, మా కేరళంటికి విన గిదేసిరా, కిరణం షాపింగ్ చేసిన గిదేసిరా. మహిళా సంఘం గ్రూపుల లీడర్లు అయితే మహిళా సంఘం గ్రూపులు తీసుకొని ఆ బ్యాంక్ కాడికి విన ఇదే సీరే ఉండే వరకు మంది రాసవుతులు పేర్లు పెట్టబట్టే. ఏది పిల్ల ఎప్పుడు చూసినా ఒకటే సారి మీద ఉంటావా, ఎప్పుడు చూసినా ఒకటే బ్లౌజ్ మీద ఉంటావా? నీ మొగడిని తీసుకొని ఎక్కడ సిటీకి వెళ్ళనే వెళ్ళడా? ఆగా పరకాల కూడా ఎలాంటి సెలక్షన్ సార్ తీసుకొనే తీసుకోడా, ఎలాంటి సెలక్షన్ బ్లౌజ్ తీసుకొనే తీసుకోడా అని మంది పేర్లు పెట్టబట్టే. అయ్యో పాపం మందిని కూడా పోతున్నాం ఆసక్కదనమైనా ఇంట్లో మొగలు పాడుగా చూడబోతున్నాం ఈ సక్కదనం.
మాటలు నిండిపోతానే అమ్మ ఒళ్ళు అలగాలి, అక్కలు కావాలి.
ఓ ఆంధ్రశంలో పటేలా
వారి నాది ఆంధ్ర, నేను తెలంగాణలో పుట్టినా
నీది మార్పాడు ఇస్తున్నా కానీ బాడకమంటే బాధపడతానవా?
ఓ బామర్లే ఇంకా బామర్ అంటే ఏముండు బామర్
కాదా బిడ్డ? బాడు కావంటే బాధ కాదురా.
బాడకావంటే బాధపడకు.
ఎందుకు
బాడకా అన్నది అనుకో, ఇగో ఈ పరకాల పెద్ద సేటు కొడుకు అన్నట్టు.
బామర్
ఏది బాడు కావంటే పరకాల కాడ పెద్ద చెట్టు కొడుకును నేను.
బాడకావంటే నువ్వే
కానీ బిడ్డ మరి నీ పిల్లం గిట్నే పిలుస్తాను ఆదిరా.
నా పెళ్ళమా? నా పెళ్ళము ఓరి బాడకావు రారా పోరా అన్నప్పుడు ఏం చేస్తాను అన్నప్పుడు నా ఇల్లు లచ్చింది తడమేసిందయ్యా, రాగి వాన కురిసింది, నా జేబు 2 రూపాయలే ఉండే. అయితే ఆ మాట మరిచింది, రారపోరు అన్నుడు మరిచింది, చాలా పడ్డది.
నారపురానుడు
రాండి లంచ్ చేస్తారా, అన్నం తింటారా, పనికి వెళ్తారా, రాండి పోయి అని మాట్లాడింది. ఆ మాట నా జేబు అంత తోడు కొట్లాడింది అయ్యా, నా ఇల్లు దరిద్రం కొట్లాడింది.
ఏ ఉల్లిగడ్డ పెట్టిన కడకలకి ఇట్లా అంటాను.
ఆ మాట
ఏ ఒక్క రూపాయి దొరకలేదు.
ఇదిగో ఆ పిచ్చిలాయ కొడుకు బాలకాలి గడియ కూర్చుడు.
అయితే అది ఉల్లిగడ్డ పెట్టినప్పుడట.
అయితే వారి పిల్ల ఒకప్పుడు ఇటు రారా అటు పోరా బాడకావులు అన్ని కొడుకు ఈ పని చేయరా ఆ పని చేయరా ఏ పని చేస్తావురా అన్న నిందు రారా ఇటు పోతావురా రారా పోరన్నప్పుడు వాని చెప్పు రాగి వాడు కూర్చుందట. ఇది ఏమంట మాట మనిషి షారికి దిగిందో ఇటు రాండి అటు పోండి లంచ్ చేస్తావా టీ తాగుతావా ఏం పనికి వెళ్తావా అంటే ఇటు రాండి అటు పోండి అని చెప్పరా అంటే వరకు వాని జేబు అంతా కొండి కొండి మొండి మొండి అవుతుంది అట.
బిడ్డ నీ అసలు అలకలక్కోడు మొగోడు ఆడదానికి తెత్తరైతే దిట్ట మిడిచి మిడిచి ఆడతాడు, మొగోని లెక్క చేయదు. ఆడదానికి పెళ్ళి అయినప్పుడు ఎంత భయం ఉంచుకున్నాడో మొగోడు సచ్చి కాచబడదాకా అదే భయం ఉంచుకోవాలి. ఆడదాన్ని ఎగిరిచి పెడతారా?
ఎవరు మా లేడీసా? అంత సీన్ లేదండి.
గోళ్ళ గొండి
ఎందుకు లేదు?
ఆడళ్ళకు పెళ్లి చేసుకోకున్న మేము సచ్చదాకా ఒక్కప్పుడు ఉండే. ఇప్పుడు మా మహిళా సంఘ గ్రూపులు లేనాయి, మా కోలాట గ్రూపులు లేనాయి, మీ మొగోళ్ళ పప్పులు ఏముడుకుతలేవండి. కొత్త ప్రభుత్వం వచ్చింది, ఒక్క మీరు ఒక్కసారి ఇట్లా కొట్టుడు కాదు, ఇట్లా ఒకసారి కోపానికి వచ్చి గుడ్లు తెరిచిందంటే చాలు. హైన్ బ్యాగ్ లో ఒక ఆధార్ కార్డు వారేసుకుని పోయి బస్ స్టాండ్ ఉన్నట్టు ఉంటే మమ్మల్ని అమ్మగారింటి కాడ టిక్కెట్ లేకుండా దించుతారు బస్ డ్రైవర్లు.
రూపాయి లేదు.
ఆ రూపాయి టిక్కెట్ అడిగేటోళ్ళు లేరు మమ్మల్ని. మీదేమైనా నడుతుందా? మీకు అట్లాంటిది ఎప్పుడే కాలం నడలు ఉండదా చెప్పు.
ఇక మాదెన్నడు వస్తుందో తెలియదు కానీ ఉన్నది పోయేటట్టు మేమేగా పోయేటట్టున్నాం. ఇక మాకేమొస్తట్టున్నావు కానీ ఇక మేము పోయేటట్టున్నాం. ఇల్లు అన్నప్పుడు ఎవరు నడవాలి కానీ
మీకేది ఫ్రీ లేదు, మీ మాట నడతలేదు, ఏది నడవకుండా అయిపోయింది. మా లేడీస్ది నడుస్తుంది తెలుసా?
మాది నడవపోగానా సుక్క చేయబట్టి మాది నడవకుండా అయింది. సుక్క పాడ గీత పని చేయాలి. ఈ సుక్కది వాటిని అడగకుంటా నేను.
బండి కట్టవా? ఎట్లేవి?
ఎట్లా ఏంది ఎట్టుగా ఆడతలేవు? గోడ పడి కట్టేసిన మూడు అవే.
ఏవి గీముడా? నీ బాంచన అయితే ఏడళ్ళ కింద మొక్కి నెల తల్లి మేకపోతున్నా అనుకున్నా ఒక్కొక్కటి.
ఓ అయ్యా, ఓ చక్రవర్తి రాజా, నేను రెండెట్ల వాటి వ్యవసాయం చేసిన వాళ్ళ చూసినా కదా, నువ్వు మూడెట్ల వాటి ఎట్లా వ్యవసాయం చేస్తాను అయ్యా?
బిడ్డ ఎడ్డోనివా పిచ్చోనివా? ఇద్దరు పిల్లలు ఉన్న సంసారం ఖరాబు కాదు. ఓ పిల్ల ఊరికి పోయినా పల్లె పోయినా ఇంకో పిల్ల వండి పెడుతుంది. మూడెట్లు ఉన్నాయి వ్యవసాయం కూసి కాదు. ఓ దానికి కర్రగాలు పడ్డా, ఓ దానికి పురుగు వచ్చినా జ్వరం వచ్చినా దాన్ని నిడవచ్చు, ఇంకో దానికి కట్టవచ్చు. ఎప్పటి నడక ఉండాలి.
అంతేనంటవా? అన్నావా? పూజలకి వెళ్ళిపోదామని ఇద్దరు భార్య భర్తలే అమ్మా.
పోదామా? దాసిదాన్ని తీసుకొని పోదాం. దాసి
ఓ
మాయంబర్రా.
అత్తమ్మా
ఎందుకంటే నేను మగోని, ఎందుకు ఏడు పోయినా నేను ఒక్కని పోయేస్తా. ఈ దొరసాని అటుకిరే భయపడదు. ఆకు ఆకు గలగలంటే భయపడదు.
అమ్మా దొరసాని, నేను అత్తమ్మా ఆ దేవుణ్ణి నేను నాలుగు సంతాన పొలం అడకచ్చుకుంటా.
నేను కూడా కావాలి.
ఆ నాకు కావాలవ్వా నా మొగడు.
ఓ పోరియా, నీ మొగలు లేడు కాదే.
ఓ మొగడుండి కంటే కానుపారా, మొగడు లేకుండా అన్నాను అనుకో, ఓ ఈనాడు పేపర్లా ఇగో ఇంత తెలుపుతో పడుతుంది. ఆ తెల్లారు లేదు చూస్తారు కదా అది.
ఏమని పడుతుంది?
ఆ నా ఫోటో చూసి ఈ పుల్లకు ఏ దేవుడు కర్ణించవచ్చు, ఏ భగవంతుడు కర్ణించవచ్చు, భర్త లేని భాగ్యం కలిగింది, పురుషులు లేని పుణ్యం కలిగిందా అని తెల్లారు లేతనే ఎట్లా వస్తుంది నా పేరు చదువుకుంటా నా ఫోటో చూస్తారు. ఇక గట్ల
ఓ పోరియా, కట్టపోడి కన్నదాన్ని ఫోటో చూస్తారా? అది నీకు మొగలేని కంటే అది మా కాన్పు మంచిది కాదు కాదే, తప్పుగా లంగ పేరు కాదే అది.
ఆ నా ఫోటో చూస్తారు. అయ్యో లంగ పేరు అంటున్నావా? మంచి పేరు ఎన్ని రోజులు సంపాదించుకోవచ్చు, లంగ పేరు ఎన్ని రోజులు సంపాదించుకోవచ్చు?
ఇగో మంచి పేరు కొన్ని సంవత్సరాలు పడుతుంది, చెడు పేరు ఇప్పుడే వెళ్తుంది.
ఆ అందుకని గదే ఏదన్నా ఒకటి సంపాదించుకోవన్నా అని అదే సంపాదించుకున్నానే.
ఏదో ఒకటి సంపాదించుకునేది.
చెప్పనచ్చిన పేరే సంపాదించుకున్నావు, చెడు పేరు చెప్పనత్తది, మంచి పేరు సచ్చదాకా బతికినా మంచి పేరు బతికినా.
అదే సంపాదించుకున్నా అయిపోయాబా. అది సచ్చదాకా దాన్ని సాధించాలని ఇప్పుడు మంచి పేరు చెప్తున్నాను మంచాన్ని కదా నేను.
సచిన రోజు వస్తుంది మంచి పేరు.
సరే పాప నేను అత్తపా, నేను అత్తపా, దేవుడు ఎట్టెట్ట సాధాలు ఏడుపా.
నీ బాంచిన కనిపించిన కర్య పందులు అంటుంటారు.
దేవుడు కాదమ్మా, దేవుడు అందరిని ఒక రకంగా పెడతాడా? నిన్ను పెట్టే తిరగా నిన్ను పెట్టిండు, నన్ను పెట్టి తిరగా నన్ను పెట్టిండు. ఆ దేవుని గుంతల మన్ను పోతే
గుల్లె గుల్లె దేవుని గుల్లె.
గుండె నీకు.
ఆ దేవుని గుళ్ళ మన్ను పోయ్యా ఈ కాలు రెక్కలని కర్రే పెట్టి ముఖం ఎర్ర పెట్టద్దా?
ఓ పోరియే, ముఖం ఎర్రగా పెడితే కోతి మూతి అంటారు కాదే.
ఓ ఓహో కోతి ముద్ద అంటారు బా. సరే పాప.
పూజలకెళ్ళి పోదామని ఇద్దరు భార్య భర్తలు దాచోళ్ళ తీసుకొని బండ్ల కొలువు తీరి పూజలకెళ్ళి పోతానన్నారే అమ్మా. సతి ఏకాస్తులై భగవంతుని పూజలకైనా ఎట్లా పోతున్నారు? భార్య భర్తలైతేనే వాళ్ళు కూడా బయలు వెళ్ళనా. ఆ భార్యోల భర్తలే వాళ్ళు బయలు వెళ్ళేనా. ఆ ఊరు అంటూ వాసేనా ఉల్లి తోటలెల్లేనా. వాళ్ళు అంత కొంత దూరాలే
వాళ్ళు
ఎక్కరాని కొండాలు
ఎక్కిపోతున్నారా?
ఎక్కరాని కొండాలు వాళ్ళు ఎక్కిపోతా ఉన్నారు. దిగరాని కొండ వాళ్ళు దిగి దిగి పోతా ఉన్నారు. ఆ ఊరు తవ్వలి సేనా
పల్లె
తెల్లగుండరవు దూకు వాళ్ళు దేవుడాని మొక్కేనా.
దేవుడాని మొక్కేనా?
నల్లగుండరవు దూకే వాళ్ళు నడవంతి పూజాలే, నడవంతి పూజాలు వాళ్ళు పూజలంతా చేస్తారా. ఆ ఢిల్లీ దాకా పట్టనా అయ్యో ఢిల్లీ స్తంభం ఎంత పట్టనే. అమ్మ కాసు దాకలో లేనా కైముద్ద కలిపేనా. వెయ్యదాకలో వేనా వాళ్ళు వెయ్య కాళ్ళు కడిగేనా. అత్తకుంటా దూరమైతేనే అమ్మ వాళ్ళు కూడా పోతా ఉన్నారు.
గడి గోడలే లేదా వాళ్ళు గ్రామ గురులే లేదా? భార్య భర్తలు మాత్రమే అడవిలోకి వెళ్ళిపోతున్నారమ్మా. అచ్చగలకు పుచ్చగలకు జోగులకు సన్నాసులకు వరవేసి పరవేసికి దానాలు పెడుతున్నారు, ధర్మాలు పెడుతున్నారు. ఏ దానం అంటే పడతలేదు, ఏ ధర్మం అంటే పడతలేదు. ఎవరు ఏమి ప్రాభవం మేమేమో చేసినాం అయ్యా? తాగే బావుల్లో మందు పోసినవా, తినే ఇద్దరు లీసి చేసినావా, పెరిగే పిల్లలు నెత్తులు కొట్టినావా, గుమ్మలం నీ చల్లు వేసి భూమి దొంగలించినావా? అడవికి వెళ్ళి భార్య భర్తలు
చలో చలో పోలే.
ఆ చెగళ్ళ పుట్టగల ఉద్యోగులు సన్నాసులు వరవేసికి పరవేసికి దానాలు పెడుతున్నారు, ధర్మాలు పెడుతున్నారు. ఏ దానం అడ్డు పడతలేదు, ఏ ధర్మం అడ్డు పడతలేదే. గుడి లేని కాడ గుడి కట్టిస్తున్నారు, బడి లేని కాడ బడి కట్టిస్తున్నారు. గుడి లేని కాడ గుడి కట్టించిన పుణ్యమే, బడి లేని కాడ బడి కట్టించిన పుణ్యమే. గంటలు లేని గుళ్ళల్ల గంటలు కొని కడుతున్నారమ్మా. భగవంతుని ఎవరు పాపం మేము చేసినాము తండ్రి. తాగే బావుల మందు పోసినవా, తినే ఇస్తారు ఈత చేసినవా, పెరిగే పిల్లగల నెత్తులు కొట్టినావా, గుమ్మలం నీ చల్లు వేసి భూమి దొంగలిచ్చినవా తండ్రి. వలవల వల తీరుకుంటా కలకల కలకల కన్నీళ్ళు తీసుకుంటా ఒక యావడ రెండు యావడ రెండు రెండు నాలుగు యావడ బారా 12 యావడ దూరం నడువంత తిరుగుతున్నారు. అడవిలోకి వెళ్ళబోతాంటే గడ్డి పడుగు చెట్టు చెట్టు పడుగు గడ్డి గుడ్డు మలవల గడ్డి గుర్రాల పడుగు ఎత్తు మలవల గడ్డి ఏనుగుల పడుగు తిరిగి తిరిగి కాంతులు అవుతున్నారు వాళ్ళు. అడవిలోకి వెళ్ళి తిరుగుకుంటా తిరుగుకుంటా పోతుంటే వాళ్ళు ఎలుతూ వల్ల ఊరు రేసిపోయింది. పాడబడ్డ పరమేశ్వరుడు యాలం మిగిలినమ్మా. పాడబడ్డ గుడిని కళ్ళ చూసి
చలో చలో.
భగవంతా గుళ్ళ పూజలు చేస్తాము, ఏ భగవంతుడన్నా వచ్చి మాకు అటువంటి కొడుకుల బిడ్డల ఫలమిస్తున్నాం ఇంటికి పోతాము, లేకపోతే అదే గుళ్ళ మా ప్రాణం దాలిస్తామని అచ్చమల్ల వల్ల కొట్టు పోతంగి సర్వ సంపంగి దేవకన్యేరు పువ్వులు పట్టుకొని సర్వ నీళ్లు పట్టుకొని ధన ధనం అంట గుడి వేడికి పోతామని అమ్మ గుడి వేడి గత్తా ఉన్నదే రామన్న రామ.
సత్యం పాడుగాను అమ్మా గుడివేడికి రాలే వచ్చరా రామమ్మ రామ. భార్య భర్తలు తన తన గుడి వేడికి వచ్చిండ్రు. ఆ పాడగడ్డ గుడి లోపల చూడబోతే పిట్టల కౌసు పిక్కల వంటి కాకుల కౌసు కాళ్ళ వంటి ఉన్నది. ముత్యాల పగడ కొంగు వట్టి గుడి లోపల గసుపు తీసి బయట వారవోసి గుడివంత వరకు వచ్చి రంగవెల్లు ముగ్గురు సింగవెల్లు ముగ్గురేసి నిల్వటద్దాలు పెట్టిన క్షమాకులు దాపి పందు పడ్డారి పారవోసి ఎదురు బండారు ఎదురు వారవోసి ఓ తండ్రి జంగమయ్యా, అన్నం ఉన్న వారికి పిల్లలెందుకు ఇయ్యవయ్యా, పిల్లలున్న వారికి అన్నం ఎందుకు ఇయ్యవు? ఆగు అటువంటి నారు పోస్తాడు నీరు పోతాడు, నీరు పోస్తాడు నారు పోతాడు, కోడిస్తాడు వాటరిస్తాడాట, వాటరిస్తాడు స్టప్పు కూడా ఇస్తాడాట. అన్నరా పదెల్ల పబ్బది బట్టి ఐదెల్ల హారతి బట్టి తండ్రి జంగమయ్యా గనగన శంభు గణబావి నీళ్ళు, గనగన శంభు గణబావి నీళ్ళు, గౌరీ పూజలు చేయో గణ, గౌరీ పూజలు చేయ వేలాయ స్వామి. మందిరల్లే బాసులల్లే మారెండాలల్లే, మందిరల్లే బాసులల్లే మారెండాలల్లే, మా మంచి దేవుడా ఓ గణ, మా మంచి దేవుడా రావయ్య స్వామి. అమ్మా చిన్న సెలవు చిన్న గుంట చిన్న బావి నీళ్ళు, చిన్న సెలవు చిన్న గుంట చిన్న బావి నీళ్ళు, శివుని పూజలు చేయగా, శివుని పూజలు చేయ వేలాయ స్వామి.
చిన్న కుంట చిన్నబావి
పెద్ద సెలవు పెద్ద కుంట పెద్ద బావి నీళ్ళు, పెద్ద సెలవు పెద్ద కుంట పెద్ద బావి నీళ్ళు, పేరైన దేవుడా గణ, పేరైన దేవుడా రావయ్య స్వామి.
పెద్ద బావి నీళ్ళట, పెద్ద
మంచిగా
బావి నీళ్ళట,
సన్న సన్న బియ్యమాట సర్వల్లా వంటాడట, తండ్రి స్వామి అమ్మా సన్న సన్న బియ్యమాట సెలవల్ల వంటాలట అన్నదానం పోయేయో ఇంతనా అన్నదానం పోయేయా రవయ్య స్వామి. నీ కుర్లు నా కుర్లు కొండ కోనల్లో సాయ, నీ కుర్లు నా కుర్లు కొండ కోనల్లో సాయ, కోరిన దేవుడా మల్లన్న, కోరిన దేవుడా రవయ్య స్వామి.
భగవంతా
మంచిగా మొక్కే, మంచిగా మొక్కే,
అయ్యో అయ్యో, ఏ తప్పుడవ్వా నీ తప్పుడు పాడువాడా? అమ్మో నీ పాంచ
మంచిగా మొక్కే కప్పవనడు అన్న దిక్కుమల పండి
నాది వారికి పెద్ద బొక్కాయే, నాది వారికి పెద్ద బొక్కాయి బొక్కాయి ఇంత పోయంటే నన్ను ఎవరు దాస్తారవ్వా?
ఏ బొక్క బొక్క బొక్క.
నీ జీతం పాడవాడు ఇంటి వెనకనా
అమ్ముండ పండుటానికి వచ్చినావు, మొక్కటానికి వచ్చినావు కాదు ఆగు.
మొక్కుదన్నావా?
నేను పూజలు చేస్తా అంటే కప్పవనడు అన్న ఆడికి.
కాదవ్వా, ఇక జర అయితే శివుని లింగం కాడికి పోవు నా చెయ్యి, నన్ను ఎంతలా మీ డిస్టర్బ్ చేస్తావవ్వా. ఇక దేవుడిగా అచ్చు, ఇక దేవుడు దిగి అత్తాడు, ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టుగా దిక్కుంటూ అత్తాడు.
ఇక జరైతే లింగం అందులో నీకు.
ఇక జరైతే లింగం అందు చెయ్యి ఆడిదాకా వేయింది. చెప్పను ఒక్కడే దొప్పుడు దొబ్బుతుంది నీ దొప్పుడు పాడవాడా? ఏం దొప్పుడావా గింతగానో దొబ్బుతావా అనవా? నీ జీతం చల్లగుండా నీ కొలువు ఏం కొలువు చేపించుకుంటున్నావా? నీ పాంచను ఇంటి వెనక నాదేందో నాకు చూడిగా నేనుండా. ఇక గింతగానం దొబ్బినా ఓ
ఓ దాసి, నీది మా మంత్రి చూస్తాడు.
అవో నీ మంత్రి పాడవాడో వాడు ఎట్టో చూస్తాడు.
నేను చూస్తారా?
నువ్వా? నువ్వేం చూస్తావు? తినల్లా తీరు
లెక్క లెక్క నీదేం చూస్తాడే?
లెక్క చూస్తావే.
లెక్క చూస్తావు.
ఆ లెక్క చూసి నీ లెక్క నీకు అప్పచెప్తారా?
అయ్యన్నాడు చూస్తారా? తినల్లా కూర తీర్థం పోతున్నాడు దేవుని కూడా మళ్ళా మరి ఇచ్చిన నీ అసలు
అబ్బో ఈ అందాల రాసిన ఊసిపోయిన కోసి ఇది మాట్లాడుతా అందరు.
వాడిగా ఎన్నడు చూస్తారా? రోజు రానే పడింది
ఏ పాడకామంటే లంచ ఉడికి చంపుతాం.
కూడా మీకు సంగతనే ఊరుకుంటాను.
ఏం చెప్తావే?
ఆత్మనిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమవునా, ఆత్మనిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమవునా.
పరమాత్మ ఇచ్చారా? తండ్రి దేవుడా రాయసులా పడిపోతాను.
మనిషికి రంగులు ఉన్నాయి గాని మనసుకు రంగులు ఉన్నాయా?
మనసుకు రంగులు ఉన్నాయి కానీ మనసుకు రంగులు ఉన్నాయా?
మనిషి లాంటిదే నీ ఆత్మ, మనసు లాంటిదే పరమాత్మ.
మనసు లాంటిదే నీ ఆత్మ, మనసు లాంటిదే పరమాత్మ.
పువ్వుకు రంగులు ఉన్నాయి గాని పూజకు రంగులు ఉన్నాయా?
పువ్వుకు రంగులు ఉన్నాయి కానీ పూజకు రంగులు ఉన్నాయా?
పువ్వు లాంటిదే నీ ఆత్మ, పూజ లాంటిదే పరమాత్మ.
పూజలాంటిదే నీ ఆత్మ, పూజ లాంటిదే పరమాత్మ.
ఏటికి వంకాలు ఉన్నాయి గాని నీటికి వంకాలు ఉన్నాయా?
ఏటికి వంకాలు ఉన్నాయి కానీ నీటికి వంకాలు ఉన్నాయా?
ఏటి లాంటిదే నీ ఆత్మ, నీటి లాంటిదే పరమాత్మ.
ఏటిలాంటిదే నీ ఆత్మ, లాంటిదే పరమాత్మ.
ఆవుకు రంగులు ఉన్నాయి కానీ పాలకు రంగులు ఉన్నాయా?
ఆవు రంగులు ఉన్నాయి కదా, పాలకు రంగులు ఉన్నాయా?
ఆవు లాంటిదే నీ ఆత్మ, పాల లాంటిదే పరమాత్మ.
ఆవు లాంటిదే నీ ఆత్మ, పాల లాంటిదే పరమాత్మ.
ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమవునా?
నీ ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమగునా.
కోడికి రంగులు ఉన్నాయి కానీ కోడి గుడ్డుకు రంగులు ఉన్నాయా?
కోడికి రంగులు ఉన్నాయి కదా, గుడ్డుకు రంగులు ఉన్నాయా?
కోడి లాంటిదే నీ ఆత్మ, కోడి గుడ్డు లాంటిదే పరమాత్మ.
కోడి లాంటిదే నీ ఆత్మ, కోడి గుడ్డు లాంటిదే పరమాత్మ.
ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమవునా?
నీ ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమగునా.
భగవంతో ఈ జగన్నాథము రాధకృష్ణ పాయమ్మ పరమేశ్వర మహేశ్వర కరుల కంఠమాల గంగధర అక్కల పార్వతి గోపుల గంగదేవి కోడి యంత్రాలు గలవాడ, కోడి మంత్రాలు గలవాడ, బండ కింది కప్పకి ఆధారం పెట్టే బాలుడ కర్తవు తండ్రి. పిసిరిగా లోపల పురుకు అన్నం పెట్టే అరదాతవయ్యా. నా తల్లి సమ్మవ్వ మేడారవు సమ్మవ్వ ఎక్కడ ఉండవు తల్లి? అడిగినట్టు వాడి వీళ్ళ ఓడిగట్టు కొమురెల్లి మల్లన్న కోరినట్టు కొడుకుల ఓడిగట్టు తండ్రి.
నా దారు దారు బండ
సమ్మక్క రాజ్యాంగం నచ్చింది.
నా సంపన్న వాగుల్లో నా తల్లి సమ్మవ్వ నీ పాద పాదానా అయ్యా 10,000 తల్లి అబ్బా.
కరిసమ్మ కచ్చింది కరిసమ్మ.
10,000 10,000 10,000 పేరు పేరు తల్లి సంపవ్వ అచ్చింది రాకడ కాదు, పోయింది పోకడ కాదు, ఉన్నది ఉన్నాడు చెప్పాల బాంచను.
నా ఊళ్ళ కుక్కలాల సరణే
మరి ఊళ్ళో కుక్కలా
అబ్బా, నా పాయల కప్పలాల శరణో అబ్బా, నా చిన్న కప్పలాల శరణే అబ్బా,
ఎక్కడ దేవుడు అన్నట్టు
నా పెద్ద కప్పలాల శరణో అబ్బా, నా నాసినట్టకు శరణే అబ్బా.
కీకైతే మంచిగా వస్తాను బలవత్తుగా.
ఎక్కడ దేవుడు అన్నట్టు ఈ కొత్త దేవుడు ఎక్కడ దేవుడు వచ్చిన ఆచారం అంతా 33 కోట్ల సురాదేవతలు ఆరు చేసిన వాళ్ళు చూసినాం.
ఎక్కడ దేవుడు ఏం కథ? ఇదే దేవుడు ఎక్కడిది, కథ ఎక్కడిది?
కానీ ఈ ఊళ్ళో కుక్కల శరీరం, బాయిల కప్పల శరీరం, చిన్న కప్పల శరీరం, పెద్ద కప్పల శరీరం, ఇది ఎక్కడ కొత్త దేవుడు?
ఈ దేవుడు అయితే గివాని చెప్తాడా?
దేవుడు వచ్చింది రాకడ కాదు, పెళ్లి పోకడ కాదు, బండ ఈయన పోక వాళ్ళకి వచ్చినట్టు ఒక్క గట్టి ముచ్చటే ఎక్కువ దేవుడు వచ్చితే.
అబ్బ బిడ్డలారా, ఎవరేమి తప్పు చేయలేదు కానీ అబ్బ నా పెయ్యి అంత ఆరమంటారా?
దేవునికి పెయ్యి మాడుతుందా? దేవునికి పెయ్యి మాడుతుందా?
అబ్బ నా పెయ్యి అంతమంటారా?
పెయ్యి మాడుతా. మరి ఏమైనా కథ చెప్పేటోళ్ళు తప్పు చేసిరా? కథ చెప్పించుకునేటోళ్ళ ఎవరైనా చూడొచ్చిన వాళ్ళు తప్పు చేసిరా? దేవునికి ఎందుకు మాడుతుంది పెయ్యి? ముచ్చటి చెప్పంటే పెయ్యి మాడుతుంది అంటాడు. దేవునికి ఆకులు దొరుకుతలేవా ఏంది?
అబ్బ బిడ్డలారా, ఇంతమంది లోపల ఎవరు పొగలే పెరగాల బిడ్డ. అబ్బా అబ్బా ఇష్టం కాదురా, అష్టం కాదురా, అష్టం కాదురా, అబ్బా ఇష్టం కాదురా.
పొగ అంటే మై చచ్చిపోగా, గుగ్గిలం పోగా, రోజుగా వచ్చిన పోగా, మై సాంబార్ పోగా, మరి ఏం పోగా?
ఇంతమంది లోపల ఎవరు పిచ్చిరు కారా బిడ్డ. అబ్బా
పిత్తులు ఏర్పాటు చేసే దేవుడు ఉన్నట్లేదు. మరి ఏనుగులకు ఎనుకులాడక రావాలి.
ఎక్కడ ఉన్నావు
పోంగ తెల్లరంగా ఏర్పాటు చేస్తా కానీ.
ఎక్కడ ఉన్నావు తండ్రి? అభిషేకో ప్రియ శంకర లంకరో ప్రియ విష్ణు కలత ప్రియ నారద ప్రియ భోజన. అన్ని దేవతల పూయలు చేసి నీ గుడి వేడిగా నీ గుళ్ళల్లో పూయలు ఎత్తున్నావు. మా కోరుకుంటే కొడుకుల పలవి, అడుక్కుంటే ఆడి పిల్లల పలవి, వారి పదల్ల పప్పది వట్టి, ఐదెల్ల హారతి వట్టి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని పూయలు ఎత్తున్నారు భార్య భర్తలు. వాళ్ళు పూయలు ఎత్తుంటే ఊకరి గంటలు ఊతున్నాయి, మోగరి గంటలు అవుతున్నాయి, విన్న కావలి కప్పుతున్నది, మినుగుళ్ళ వర్షం కురుతున్నది. భార్య భర్తల కన్నీరు కాదు.